స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపాలని, తొలగించిన కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని పోరాడి సాధించుకున్నటువంటి 2400 రూపాయల అలవెన్స్ని తీసేయకూడదని, మెడికల్ టెస్టుల పేరుతో కార్మికుల్ని ఇంటికి పంపించకూడదని చెప్పేసి కోరుతూ గత వారం రోజులుగా సమ్మె చేయడం జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కార్మిక సంఘాలని, కాంట్రాక్ట్ కార్మిక సంఘాల నాయకుల్ని పిలిచి చర్చించాల్సిన యాజమాన్యం కనీసం చర్చలకు కూడా పిలవకుండా దుర్మార్గంగా వ్యవహరించడం అన్నది అన్యాయంగా భావిస్తూ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మెకు పర్మనెంట్ కార్మికుల యొక్క పూర్తి మద్దతు ఉంటుందని తెలియజేస్తూ అఖిలపక్ష కార్మిక సంఘాలు అలాగే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ సిఐటి కూడా యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాయి. ఈరోజు ప్లాంట్ లో ప్రమాదాలు పెరిగిపోతా ఉన్నాయి. మొన్న బ్లాస్ట్ ఫర్నేస్ లో టిఎల్సి కన్నంబడి వందలాది టన్నుల హాట్ మెటల్ నేలపాలైంది. కోట్లాది రూపాయల నష్టం అనేది ఏర్పడింది. SMS 2లో జరిగిన ప్రమాదం, హైడ్రాలిక్ ఆయిల్ లీక్ అవడం వల్ల జరిగిన ప్రమాదం వల్ల కోట్ల రూపాయల నష్టం అనేది ఏర్పడింది. ఉత్పత్తికి అంతరాయం ఏర్పడింది. ఒక కార్మికుడు కాంట్రాక్ట్ వర్కర్ చనిపోవడం జరిగింది. మరో కార్మికుడు పర్మనెంట్ ఎంప్లాయ్ ఈ రోజున హాస్పిటల్లో ఇంకా చికిత్స పొందుతూ ఉన్నారు. మొన్న సెంటర్ ప్లాంట్ లో లిఫ్ట్ లో కార్మికులు 10:30 11 గంటలకు లిఫ్ట్ లో కార్మికులు ఉండిపోతే వాళ్ళని బయటికి తీసేందుకు కూడా సుమారు 45 నిమిషాలు పట్టిందంటే పరిస్థితి ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి కార్మికుల మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది, అధికారుల మీద ఒత్తిడి పెరుగుతూ ఉంది. కాబట్టి యాజమాన్యం తక్షణమే ఉత్పత్తి తీసేందుకు గాను మొత్తం కాంట్రాక్ట్ కార్మిక సంఘాలతో చర్చించి ఈ రోజు జరుగుతున్నటువంటి చర్చల్లో వాళ్ళ యొక్క కోరికల్ని, వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఇప్పటికే 7 రోజులు అయిపోయింది కాంట్రాక్ట్ కార్మికుల స్ట్రైక్. ఏదేమైనా సరే ఇవాళ యాజమాన్యం కల్పించుకుని ఈ స్ట్రైక్ అన్నది ఏదైతే వారి న్యాయమైన డిమాండ్ ఉందో దానికి ఒప్పుకోవాలి. వాళ్ళు ఏమి కోరికలు కోరట్లేదు, కానీ వాళ్ళు అడిగేది ఒకటే, కాంట్రాక్ట్ కార్మికులు తొలగించేదని చెప్తున్నారు. దానికి యాజమాన్యం కానీ లేదంటే కేంద్ర ప్రభుత్వం కానీ కట్టుబడి ఇవాళ క్లోజ్ చేసి ఖచ్చితంగా వారిని అందరినీ కూడా విధులకు ఇలా చేయాలని చెప్పి నేను సెలవు తీసుకుంటున్నాను.
కాంట్రాక్ట్ కార్మికులు వేలాది మంది వాళ్ళ బ్రతుకు తెరువు కోసం గత 7 రోజులుగా సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మె సందర్భంగా అధికారులకి 12 గంటలు డ్యూటీలు వేసి చాలా మంది అధికారులు సిక్ అయ్యారు. భవిష్యత్తులో మరింత సిక్ అయితే ఉన్న ఉనికే కంపెనీ తాలూకా పరిస్థితికి ప్రమాదం రాబోతా ఉంది. ఇది యాజమాన్యానికి, ప్రభుత్వానికి అర్థం కావడం లేదా? ఇదే సందర్భంలో నాలెడ్జ్ యూనిట్స్ కూడా ఎక్కువ మందికి జన షిఫ్ట్లు తీసి ఏ షిఫ్ట్లు వేసి మీరు 12 గంటలు పనిచేయడం నుంచి చెప్తా ఉన్నారు. ఆ యాజమాన్య పెద్దలారా, మేము 12 గంటలు చేయడం కోసం కాదు, సమస్యను పరిష్కారం చేయడం కోసం మీరు దృష్టి పెట్టండి. కాంట్రాక్ట్ కార్మికులు అడిగేది న్యాయమైన కోరిక. గత 30 సంవత్సరాల నుంచి కూడా ప్లాంట్లో పనిచేస్తా ఉన్నారు. పనిచేస్తూ మా పొట్ట కొట్టొద్దు, మా ఉపాధి తీయొద్దు, మీరు 6 నెలల జీతం ఇచ్చినా 3 నెలల జీతం ఇచ్చినా మేము పనిచేస్తా ఉన్నాం కంపెనీ కోసం, మా ఒంట్లో అవుతున్నంత కాలం రిటైర్మెంట్ వరకు పనిచేయాలని చెప్పి కోరుకోవడం తప్ప అని చెప్పి అడుగుతా ఉన్నాం. 7 రోజుల సమ్మెలో వాళ్ళ జీతాలను పెంచమని అడిగారా? ఆర్థిక కోరికలు ఏమైనా కోరారా? ఏమి కోరలేదే. అయినా ఎందుకని ఇబ్బంది పెడతా ఉన్నారని చెప్పేసి యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం. అఖిలపక్ష పర్మనెంట్ ఉద్యోగుల తరఫున యాజమాన్యం తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ సాయంత్రం 3 గంటలకి RLC గారి చర్చలు ఉన్నాయి. ఆ చర్చల్లో దీన్ని ఎమికబుల్గా పరిష్కరించి కాంట్రాక్ట్ కార్మికులు ఎవరు తీయబోమని చెప్పేసి హామీ ఇస్తూ ఈ సమ్మెని ఫుల్ స్టాప్ పెట్టేదానికోసం యాజమాన్యం ప్రయత్నం చేయడం ద్వారా పర్మనెంట్ ఉద్యోగుల తాలూకా సమస్యలు పరిష్కారం అవుతాయి. అదే సందర్భంలో ఉత్పత్తి పెరుగుతుంది. ఇప్పటికే 3 యాక్సిడెంట్లు అయినాయి. భవిష్యత్తులో మరిన్ని ప్రమాదాలకు అవకాశం ఇవ్వకుండా వెంటనే ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి సాయంత్రం మీటింగ్లో అఖిలపక్ష కార్మిక సంఘాల తరఫున మీకు హెచ్చరిక చేస్తూ,
మరి ఇప్పటి వరకు కూడా సుమారు 2000 మందిని కాంట్రాక్ట్ కార్మికులు తొలగించి ఇంకా మేము 3000 మందిని ఇంకా తొలగిస్తామని చెప్పేసి యాజమాన్యం చెప్పడం, ఇంకా వారం రోజులు కావస్తున్నా మరి ఈ రోజు వరకు కూడా ఏ రకమైనటువంటి మరి యాజమాన్యం దగ్గర నుండి స్పందన లేదు. మరి దీన్ని అయితే మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఐఎన్టీయూసీ నుండి, అలాగే అఖిలపక్ష కార్మిక సంఘాల నుండి కూడా. మరి దీన్ని ఈ రోజు RLC మరి ఐఏజీ గారు చెప్పినట్లు ఈ రోజు రీజనల్ కమిషనర్ లేబర్ దగ్గర మీటింగ్ ఉంది కాబట్టి ఇక్కడ ఎమికబుల్ గా మరి సెటిల్మెంట్ చేసుకుంటే బాగుంటుంది, ప్లాంట్ కి బాగుంటుంది, ఇక్కడ కార్మికులకు కానీ పర్మనెంట్ ఎంప్లాయీస్ కానీ కాంట్రాక్ట్ కార్మికులకు బాగుంటుంది అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మరి ఈ మధ్యకాలంలో చూసేటట్లయితే కంటిన్యూగా యాక్సిడెంట్లు అనేది జరుగుతుంది. మరి దేనికి జరుగుతుంది, ఏం ఎలా జరుగుతుంది అని చెప్పేసి యాజమాన్యం కూడా మరి ప్లాంట్ లో మరి గ్రహించాలి. మరి దయచేసి ఇవాళ RLC దగ్గర ముగిస్తారని చెప్పేసి మరి ఈ మీడియా ద్వారా మరి సెలవు తీసుకుంటున్నాం సోదరులారా.
గారు, మిత్రులారా, మరి కాంట్రాక్ట్ కార్మికులు గత వారం రోజులుగా తమ ఉద్యోగ భద్రత కోసం ఉద్యమం చేస్తా ఉన్నారు. ఈ క్రమంలో ఈ రోజు జరిగేటువంటి చర్చల్లో ఒక అమికబుల్ సొల్యూషన్ వస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఏవైతే రాజకీయ నాయకులు ఉన్నారో, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ, ఈ ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేసి సమస్య ఎక్కడ సృష్టించబడింది కాబట్టి వీళ్ళ ద్వారానే మనం రాజకీయపరమైనటువంటి ఉద్యమాల ద్వారా మాత్రమే వీళ్ళకి భవిష్యత్తుకి ఒక భరోసా కల్పించేటువంటి ప్రయత్నం చేస్తే బాగుందని చెప్పేసి ఆశిస్తూ, ఏదేమైనప్పటికీ ఈ రోజు ఒక పరిష్కారం వస్తుందని చెప్పేసి అని ఈ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తు దృష్ట్యా, కర్మాగార శ్రేయస్సు దృష్ట్యా ఈ సమ్మెకు ఒక శాశ్వత పరిష్కారం వస్తుందని చెప్పేసి అని ఆశిస్తూ ముగిస్తాను మిత్రులారా.
విధుల్లో తీసుకోవాలని చెప్పేసి ఒక్కొక్క కార్మికులు పోరాడుతూ ఉంటే విధుల్లో తీసుకోపోగా ఉత్పత్తి మీద ఎంత అంతరాయం కలుగుతున్నా సరే యాజమాన్యం నమ్మక నిర్ణేతగా వ్యవహారం చేస్తా ఉంది. ఇదంతా కూడా ప్రభుత్వ కనుసన్నల్లో, ఏదైతే bjp ప్రభుత్వ కనుసన్నల్లో జరుగుతూ ఉంది. ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే, ఎంపీలు చొరవ తీసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాల్సిందిగా, కాంట్రాక్ట్ కార్మికుల్ని వెంటనే విధులు తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉంటున్నాను.
Don't forget to like, subscribe and share the videos.